గేట్ ఓపెన్ చేసినప్పుడు ఈ స్టాంపీడ్ అనేది చోటు చేసుకుంది. ఒకేసారి సుమారుగా ఒక two thousand two thousand five hundred crowd gate మీదకి రావడంతో ఒకళ్ళ మీద ఒకళ్ళు టాపులు అయిపోయి ఆ, పడిపోయిన ఆ, సందర్భంలో కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెస్ట్ కంప్రెషన్ గురయ్యి ఆ, అంటే అన్కాన్షియస్ అక్కడికే వెళ్ళారు. And as soon as ambulance వచ్చి రుయాకి స్విమ్స్కి షిఫ్ట్ చేసినప్పుడు they were declared as brought dead. Bairagi Pattada ఆ ఇన్సిడెంట్లో ఫైవ్ పీపుల్ చనిపోయారు. ఒక four women and one male. వీళ్ళందరూ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్నారు. ఒకళ్ళు ఫ్రమ్ కేరళ ఉన్నారు, మిగతా వాళ్ళు వైజాగ్, నర్సీపట్నం ఆ, వాసులుగా గుర్తించాము. వాళ్ళ బంధువులందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇప్పుడు పోస్ట్ మార్టం కూడా వెంటనే నిర్వహించి ఇంకో వన్ అవర్లో వాళ్ళ బంధువులకు కూడా డిసీజ్డ్ పర్సన్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇంజరీస్ కూడా అరౌండ్ థర్టీ ఫైవ్ పీపుల్కి మైనర్ ఇంజరీస్ అయ్యాయి. సో వీళ్ళని నిన్న నైట్ స్విమ్స్ రుయాలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. చాలామంది కూడా డిశ్చార్జ్ అయిపోయారు. యాజ్ ఆఫ్ now కూడా ఓన్లీ ట్వెల్వ్ పీపుల్ అడ్మిట్ అయి ఉన్నారు. మిగతా వాళ్ళందరూ వెరీ వెరీ మైనర్ ఇంజరీస్ ఉంటూ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని they got discharged. So ఇప్పుడు అందరూ కూడా స్విమ్స్లో ఈ పన్నెండు మంది కూడా స్విమ్స్లోనే యాజ్ ఆఫ్ now ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. Within two days few people will be discharge. కొంతమందికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి, కట్లు కట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది.
అంటే లక్షల మంది వస్తున్నారు, ముందుగానే తెలుసు భక్తులు ఎక్కువగా వస్తారనేసి. అక్కడ తోపులాటలు జరగడానికి పోలీసుల వైఫల్యం కనిపిస్తుందా? మరి ఎట్లా ముందుగా గెస్ చేయలేక ఏమనుకుంటున్నారు?
అన్ని ఏర్పాట్లు టీటీడీ నుంచి డి- జిల్లా యంత్రాంగం నుంచి చే చేసుకోవడం జరిగింది. Sufficient police force everything deploy చేశాము.
ఎందుకంటే భారీ స్థాయిలో వచ్చినప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు లేవు. అక్కడ రెండు వేల ఐదు మంది అంటున్నారు.
అన్ని ఏర్పాట్లు జరిగింది. ఒక దురదృష్ట సంఘటన వల్ల అది గేట్ తీసేటప్పుడు కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల ఇది జరిగింది. ఏదైతే ఏమి we are analysing reasons for the incident. అది త్వరలోనే మీకు చెప్పడం జరుగుతుంది.
సార్, ఆ గ్రౌండ్లో మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఆ హోల్డింగ్ ఏరియాలో బైరాగిపట్టెడలో సుమారుగా రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు.
అంటే అంత తక్కువ మందికే ఇట్లా తొక్కిసలాట.
అదే అండి, we are analysing the reasons. త్వరలోనే మీకు చెప్పగలుగుతాను.
అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం కనపడుతుందని అంటున్నారు టీటీడీ చైర్మన్ ఇప్పటికే అన్నాడు.
చనిపోయిన వాళ్ళ కుటుంబ కుటుంబానికి ప్రభుత్వం తరఫున కానీ టీటీడీ తరఫున ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా ఏంటి?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు విచ్చేయనున్నారండి. పేషెంట్స్ అందరినీ కూడా పరామర్శించడానికి. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకుంటారు.